హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోని ఇప్పుడు కేతిరెడ్డి రాజ్యలక్ష్మి విరచిత అంశంగా సలసల కాగుతున్న కడలి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సలసల కాగుతున్న కడలి, కేతిరెడ్డి రాజ్యలక్ష్మి. ఇక వినండి. భూగోళంపై సముద్రాల విస్తీర్ణం డెబ్భై ఒక్క శాతం, భూతాపంలో తొంభై శాతం వేడి సముద్రాల్లోనే నిక్షిప్తమవుతుంది. అయితే పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి సముద్ర జలాల్లో అంతర్గత వేడి విపరీతంగా పెరిగినట్లు నాసా పరిశోధనల్లో వెల్లడైంది. సముద్ర మట్టాలు పెరగటానికి సగం ఆ వేడిమే కారణమవుతుంది. పద్దెనిమిది వందల సంవత్సరాల తర్వాత సముద్రాల్లో అత్యంత వేడిమి నెలకొన్న దశాబ్దంగా గత పదేళ్ల కాలం రికార్డు సృష్టించింది. భూమి, సముద్రాలు అత్యంత వేడిమిని చవిచూపింది. గత ఏడాదిలోనే హిందూ మహాసముద్రంలో మనకు ఆ పరిస్థితి ఏర్పడితే ఏటా సగటున సున్నా పాయింట్ సున్నా రెండు డిగ్రీలు, దశాబ్దానికి సున్నా పాయింట్ రెండు డిగ్రీల చొప్పున ఉష్ణోగ్రత పెరుగుతుంది. పంతొమ్మిది వందల యాభై నుంచి ఇరవై ఇరవై సంవత్సరాల మధ్యకాలంలో ఇక్కడ సగటున ఒకటి పాయింట్ రెండు డిగ్రీల మేర ఉష్ణోగ్రత పెరిగినట్లు లోగడ Indian Institute of Tropical Meteorology I I T M వారి అధ్యయనంలో వెల్లడైంది. ఇక ఉష్ణోగ్రతల్లో పెరుగుదల గురించి గమనిస్తే ధనిక అభివృద్ధి చెందుతున్న దేశాల నుంచి పర్యావరణంలోకి విడుదలవుతున్న కర్బన ఉద్గారాలు ఉష్ణోగ్రతల పెరుగుదలకు దారితీస్తున్నాయి. దక్షిణ ఆగ్నేయ ఆసియా దేశాల్లో ఉత్పన్నమవుతున్న కాలుష్యం హిందూ మహాసముద్రంపై మరింత ప్రభావం చూపుతుంది. జీ ట్వంటీ దేశాల్లో ఇరవై ఇరవై మూడులో గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలు పెద్ద ఎత్తున పెరిగాయి. ప్రపంచవ్యాప్తంగా డెబ్భై ఏడు శాతం ఉద్గారాలు వాటి నుంచే వెలువడుతున్నాయి. ఆఫ్రికా దేశాలు జీ ట్వంటీలో కలిసినా ఆ కూటమి మొత్తం ఉద్గారాలు ఐదు శాతమే పెరిగినట్లు అంచనా. ప్రపంచంలో అత్యధికంగా ఆరు దేశాల నుంచే అరవై మూడు శాతం ఉద్గారాలు విడుదలవుతుంటే అంతగా అభివృద్ధి చెందని దేశాలు విడుదల చేస్తున్నది కేవలం మూడు శాతమే.
ఉద్గారాల వెల్లువ వల్ల ప్రపంచ సగటు ఉష్ణోగ్రత విపరీతంగా పెరుగుతుంది. పారిశ్రామికీకరణకు దాని ముందు నాటితో పోలిస్తే నిరుడు అది ఒకటి పాయింట్ ఐదు డిగ్రీలు అధికంగా నమోదైంది. రెండు వేల ఐదులో పర్యావరణంలోకి మూడు వందల డెబ్భై నాలుగు P P M parts per million carbon dioxide విడుదల కాగా ఇరవై ఇరవై నాలుగు చివరి నాటికి అది నాలుగు వందల ఇరవై మూడు పాయింట్ మూడు ఆరు పీపీఎంకు చేరింది. మహాసాగరాలు వేడెక్కడంతో ప్రపంచవ్యాప్తంగా ప్రకృతి వైపరీత్యాలు అల్లకల్లోలం సృష్టిస్తున్నాయి. తరచూ తుపానులు, కుంభవృష్టి వానలు, వరదలు, వడగాడ్పులు, కరువు పరిస్థితులు తలెత్తుతున్నాయి. నైరుతి ఈశాన్య ఋతుపవనాల తీరు కూడా మారుతుంది. సుదీర్ఘ తీర ప్రాంతం కలిగిన భారత్పై వీటి ప్రభావం అధికంగానే ఉంటుంది. ముఖ్యంగా ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లడంతో పాటు ప్రజల జీవనోపాధులు దారుణంగా దెబ్బతింటున్నాయి. రెండు వేల ఐదు తర్వాత ప్రకృతి వైపరీత్యాల తీవ్రత, అవి సంభవించటం రెండు వందల శాతం పెరిగిందని అంచనా. ఫలితంగా గుజరాత్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్, కేరళ తదితర రాష్ట్రాలు ఎక్కువగా ప్రభావితమవుతున్నాయి. భారత వాతావరణ శాఖ దాని నివేదిక ప్రకారం దేశంలో ఎనభై ఏడు శాతం జిల్లాలు కరువులు, ముప్పై శాతం వరదలు, పద్నాలుగు శాతం తుఫానులు, పదమూడు శాతం వడగాల్పులకు గురవుతున్నాయి. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యకాలంలో బంగాళాఖాతం, అరేబియా సముద్రాల్లో దాదాపు వంద తుఫానులు ప్రభావం చూపగా అందులో యాభై ఎనిమిది తీవ్రమైనవే. తూర్పు, దక్షిణ భారతంలో తుఫానులు, వరదలు, కరువు వాటి తరహా పరిస్థితులు ఎక్కువగా తలెత్తుతున్నాయి. ప్రతి ఇరవై మందిలో ఐదుగురు వీటి వల్ల ప్రభావితమవుతున్నారు. ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇండియాలో మరణాలు పద్దెనిమిది శాతం పెరిగాయని నిపుణుల అంచనా. ఐఎండీ నివేదిక ప్రకారం తుఫానులు, వరదలు, భారీ వర్షాలు, పిడుగుపాట్లు తదితర వైపరీత్యాల కారణంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య కాలంలో పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై ఆరు మంది చనిపోయారు. అందులో అత్యధికంగా ఇరవై ఇరవై నాలుగులో మూడు వేల రెండు వందల ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. గత రెండు దశాబ్దాల్లో భారత్లో ప్రకృతి వైపరీత్యాల ప్రభావంతో ఎనిమిది వేల కోట్ల నష్టం వాటిల్లినట్లు ఇంధన వాతావరణ జలమండలి సర్వే తేల్చింది. ఇక మనకి హరిత ఇంధనాలే శరణ్యం.
అది గమనించాలి. డీజిల్, పెట్రోల్, బొగ్గు తదితరాలను మండించడం వల్ల గ్రీన్ హౌస్ వాయువులు భారీగా విడుదలవుతున్నాయి. వాటిలో ముప్పై శాతాన్ని చెట్లు, మరో ముప్పై శాతాన్ని సముద్రాలు గ్రహిస్తున్నాయి. మిగిలిన నలభై శాతం పర్యావరణంలో కలుస్తున్నాయి. ఈ పరిస్థితి మారాలంటే దేశాలన్నీ ప్రత్యామ్నాయ ఇంధన వనరుల వినియోగాన్ని గణనీయంగా పెంచాలి. బొగ్గు ఆధారిత విద్యుత్ వినియోగాన్ని తగ్గించి జల, పవన, సౌర విద్యుత్ ఉత్పత్తిని జోరెత్తించాలి. ప్రజలు పెట్రోలు, డీజిల్ వాహనాలకు బదులు ఎలక్ట్రిక్ వాహనాలను వినియోగించేలా అవగాహన కల్పించి ప్రోత్సహించాలి. పరిశ్రమలు వ్యర్థాలను శుద్ధి చేసిన తర్వాతే విడుదల చేసేలా నిఘాను పటిష్టపరచాలి. ప్రభుత్వాలు వాతావరణ మార్పులు, వాటి ప్రభావాలపై ప్రజలందరికీ అవగాహన కల్పించాలి. ప్రజల భాగస్వామ్యంతోనే భూతాపాన్ని కట్టడి చేయటం వీలవుతుంది అనేటువంటి అంశాన్ని గమనించాలి అంటూ కేతిరెడ్డి రాజ్యలక్ష్మి విరచించి హెచ్చరిక పూర్వకంగా అందజేసిన సలసల కాగుతున్న కడలి అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.